దివ్యాంగులు, 80 ఏళ్ల పైబడిన వృద్ధులు ఇంటివద్దే ఓటు వేసే హోమ్ ఓటింగ్ విధానం ఎలక్షన్ కమిషన్ కొత్తగా తీసుకువచ్చిందని, ఈ విధానాన్ని సద్వినియోగం చేసుకోవాలని రాయదుర్గం తహసీల్దార్ చిట్టిబాబు ప్రజలకు తెలియజేశారు. మంగళవారం ఉదయం 11 గంటల నుండి 12:30 వరకు రాయదుర్గం తహసీల్దార్ కార్యాలయంలో బిఎల్ఓలతో ఆయన ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఆయా పోలింగ్ కేంద్రాల పరిధిలో ఎంతమంది దివ్యాంగులు, 80 ఏళ్ల పైబడిన వృద్ధులు ఉన్నారో గుర్తించాలని ఆదేశించారు. ఇంటి వద్ద ఓటు వినియోగించుకునేవారు ఫారం 12D application ఇచ్చి ముందస్తు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. హోమ్ ఓటింగ్ విధానంపై బిఎల్ఓలకు ఈ సమావేశంలో దిశానిర్దేశం చేసినట్లు, విధి విధానాలు వివరించినట్లు ఆయన వెల్లడించారు. సమావేశంలో ఎన్నికల డిప్యూటీ తహసీల్దార్ సుజాత, పలువురు అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు ఉదయం 11 గంటలకు తహసీల్దార్ వారి కార్యాలయము రాయదుర్గం నందు బిఎల్ఓలతో మీటింగ్ నిర్వహించడం జరిగినది. ఈ యొక్క మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఓటర్ జాబితా నందు ఎవరైతే పీడబ్ల్యూడి అనగా ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ కలిగి ఉంటున్నారో వారికి సంబంధించి మరియు 80 సంవత్సరంలో నిండినటువంటి ఓటర్లకు సంబంధించి వారికి కొత్తగా ఎలక్షన్ కమిషన్ వారు హోమ్ ఓటింగ్ అనేటువంటి సౌకర్యాన్ని కల్పించున్నారు. దీనికి సంబంధించి ఆ బిఎల్ఓలకు ఆ విధి విధానాలపైన తగిన సూచనలు తెలియచేయడం జరుగుతుంది. ఈ యొక్క హోమ్ ఓటింగ్ నందు ఎవరైతే పార్టిసిపేట్ అవుతారో, అంటే ఎవరైతే హోమ్ ఓటింగ్ కావాలని రిక్వెస్ట్ చేసుకుంటారో వారు తప్పనిసరిగా ఫామ్ 12D నందు అప్లికేషన్స్ వారికి సంబంధించినటువంటి సర్టిఫికెట్తో పాటు జత చేస్తూ తహసీల్దార్ వారి కార్యాలయంకు బిఎల్ఓల ద్వారా సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అలా సబ్మిట్ చేసేటువంటి వారికి మాత్రమే హోమ్ ఓటింగ్ అనేది కల్పించడం జరుగుతుంది. దీనికి సంబంధించి బిఎల్ఓలు మీ యొక్క పోలింగ్ స్టేషన్కి వెళ్ళి ఎంతమంది ఆ విధంగా పీడబ్ల్యూడి ఓటర్స్ ఉన్నారు, ఎంతమంది ఆ విధంగా ఆ 80 సంవత్సరంలో పైబడినటువంటి ఓటర్స్ ఉన్నారు అన్నది ఖచ్చితమైనటువంటి జాబితా తయారు చేసుకొని తీసుకురావాల్సిందిగా ఈ యొక్క సమావేశం నందు బిఎల్ఓలకందరికీ తెలియచేయడం జరిగినది. కాబట్టి print and electronic media Rayadurgam వారు ఈ యొక్క ప్రజా ప్రయోజనార్థమైనటువంటి సమాచారం అందరికీ అందించవలసిందిగా తహసీల్దార్ వారి కార్యాలయము రాయదుర్గం తరపున తెలియచేయడం జరుగుతున్నది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RdgNews. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.